Hello guys, welcome back to my channel Lalitha tips and vlogs. ఈరోజు నేను రెస్టారెంట్ స్టైల్లో మనందరికీ ఫేవరెట్ అయిన మేతి చమన్ అయితే ఇప్పుడు నేను చేయబోతున్నాను. చాలా పర్ఫెక్ట్గా ఇంగ్రీడియంట్స్తో ఈ రెసిపీ అయితే మీకు చూపించబోతున్నాను. ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఒక గ్లాస్ వాటర్ వేసుకొని అందులో 5 టమాటాలు అండ్ 50 గ్రామ్స్ వచ్చేసి జీడిపప్పు వేసుకొని బాగా బాయిల్ చేసుకోవాలండి. ఒక 5 to 10 minutes వరకు ఇలా బాయిల్ చేసుకుంటే బాగా టమాటాకు పైన ఉన్న తోలైతే తీసేయవచ్చు తొందరగా. చూసారు కదా, అయితే బాయిల్ అయిపోయినాయి. దించేసుకొని మిక్సీలో వేసుకొని టమాటాకి పైన ఉన్న తోలైతే తీసేసుకున్నాను. టమాటాని జీడిపప్పు మిక్సీ వేసేలోపు స్టవ్ మీద కడాయి పెట్టుకొని 4 నుంచి 5 స్పూన్ల నూనె అయితే వేస్తున్నానండి. ఈ రెసిపీకి నూనె ఎంత ఎక్కువ ఉంటే అంత బాగా ఉంటుందండి టేస్ట్ అయితే. నూనె కాగాక ముందుగా జీలకర్ర అయితే వేసుకోవాలి. నేను అది మర్చిపోయి నేను ఉల్లిపాయ వేసేసాను. సో కొంచెం ఉల్లిపాయ వేసిన తర్వాత ఆపేసి జీలకర్ర అయితే వేస్తున్నాను. మార్నింగ్ మార్నింగ్ హడావుడిగా ఉంటుంది కదండి అసలు. ఇప్పుడైతే జీలకర్ర చిటపటలాడిన తర్వాత ఉల్లిపాయ ముక్కలను అయితే వేసుకొని చిన్నగా తొరిగి పెట్టుకున్నానండి. ఉల్లిపాయలు అయితే వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చే వరకు సిమ్లో పెట్టి వేయించుకోవాలండి. హైలో పెట్టేసి గబగబా వేపేసేస్తే టేస్ట్ అయితే ఉండదు. సిమ్లో పెట్టుకొని నిదానంగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు కొంచెం కలర్ మారింది కదా, ఇప్పుడు ఇందులోకి అయితే చిన్నగా తొరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాము. ఈ పచ్చిమిర్చి కూడా కొంచెం వేగాలండి. ఉల్లిపాయ పచ్చిమిర్చి బాగా వేగాక గోల్డెన్ బ్రౌన్ కలర్ చూపిస్తాను. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇలా వేపుకోవాలి. చాలామంది చూసారు కదా, ఉల్లిపాయలు అయితే వేగిపోయినాయండి. ఇప్పుడు ఇందులోకి 1.5 స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. అల్లం వెల్లిపాయ పేస్ట్ అనేది ఫ్రెష్గా చేసుకుంటేనే దాని టేస్ట్ బాగుంటుందండి. ఇది కూడా వేసుకొని అల్లం వెల్లిపాయ పేస్ట్ ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలండి. ఇలా 2 to 3 minutes ఇలా వేపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కస్తూరి మేతి అయితే వేస్తున్నాను. నేను మెంతి కూర తీసుకోలేదండి, ఇలా కస్తూరి మేతితోనే వేస్తాను. చాలామంది వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ని సపోర్ట్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. కసూరి మెతి బాగా ఫ్రై అవ్వాలండి, కలుపుకుంటూనే ఉండాలి, లేకపోతే అడుగంటుతుంది. ఆయిల్ పైకి వచ్చేటట్టుగా వేపుకోవాలి.
ఈ కసూరి మేతి అంతా ఫ్రై అవ్వాలండి. సిమ్లోనే పెట్టుకొని వేపుకోవాలి, లేకపోతే అడుగంటి పోయి మాడిపోతుంది. సో సిమ్లోనే పెట్టుకొని బాగా ఫ్రై అయ్యి ఆయిల్ సపరేట్ అవ్వాలండి. ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఈ ఉల్లిపాయ మిశ్రమం అంతా వేపుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టు ఆయిల్ అయితే సపరేట్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఒక 1 స్పూన్ వరకు పసుపు అయితే వేస్తున్నాను. పసుపు ఒంటికి చాలా మంచిదండి. ప్రతి మనం చేసే ప్రతి రెసిపీలో కొంచెం పసుపు వాడటం వల్ల మన హెల్త్కి కూడా చాలా మంచిది. అండ్ 1.5 స్పూన్ అయితే ఉప్పు వేస్తున్నాను. అండ్ ఒక 2 స్పూన్స్ వరకు అయితే కారం వేస్తున్నానండి. నేను మసాలా కాబట్టి కారం కొంచెం లైట్గా వేస్తున్నాను. ఆల్రెడీ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసాము, పచ్చిమిర్చి వేసాము, అండ్ దీంట్లో గరం మసాలా కూడా వేస్తాం కాబట్టి కొంచెం లైట్గా వేసుకుంటే సరిపోతుంది. అండ్ ఇప్పుడు ఇందులోకి ఒక 2 స్పూన్స్ వరకు గరం మసాలా అయితే వేస్తున్నాను. మనం గరం మసాలా కూడా బయట కొంటాం దానికన్నా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని వేసుకుంటే దాని ఫ్లేవర్ చాలా బాగుంటుంది, చాలా హైజీనిక్గా ఉంటుంది. అండ్ ఇంకోటి వచ్చేసి 1 స్పూన్ వరకు ధనియా పొడి కూడా వేస్తున్నాను. ఈ మసాలా అంతా కలిసేటట్టుగా కలుపుకోవాలండి. చూసారు కదా, ఆ ఆయిల్ అయితే సైడ్కి వచ్చేసింది. ఇప్పుడు ఇందాక మెత్తగా పేస్ట్ చేసి పెట్టుకున్న టమాటా జీడిపప్పు పేస్ట్ అయితే వేస్తున్నాను. మొత్తం ఒకసారి కలిపేసుకొని ఒక 1 గ్లాస్ వరకు వాటర్ అయితే వేస్తున్నానండి. ఎక్కువగా వాటర్ అయితే పట్టవండి, కొంచెం ఒక గ్లాస్ వరకు వాటర్ అయితే పడుతుంది. ఈ వాటరు ఈ మిశ్రమం అంతా కలిసేటట్టుగా ఒకసారి కలిపేసుకొని సిమ్లో పెట్టుకొని ఒక 5 to 10 minutes వరకు ఉడికించుకోవాలి. ఇలా సిమ్లో పెట్టుకొని ఒక 5 to 10 minutes అయితే ఉడికించుకుందాం. చూసారు కదా ఎలా ఉడికిపోయిందో. ఇప్పుడు ఇందులోకి తురిమి పెట్టుకున్న పన్నీర్ని అయితే వేసుకుందామండి. కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలండి. ఒకేసారి వేసుకుంటే ముద్దలా అయిపోతుంది కర్రీ. కొంచెం కొంచెం వేసుకుంటూ ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. రెస్టారెంట్లో కూడా మనకి పన్నీర్ ఎక్కువగా కనిపిస్తుంది కదా, సో అలా అయితే నేను పన్నీర్ని తురిమి వేసుకున్నాను. చూసారు కదా, ఒక స్ట్రక్చర్కి అయితే వచ్చేసింది. ఇప్పుడు దీన్ని కొంచెం వాటర్ వేసుకొని ఉడికించుకుందాము.
చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇలా సిమ్లో పెట్టుకొని ఉడికించుకుందామండి. చూసారా, ఆయిల్ అనేది పైన ఫ్లోట్ అవుతుంది కదా. ఇప్పుడు ఒకసారి మొత్తం కలిపేసుకొని, ఇక్కడ ఒక క్లిప్ అయితే మిస్ అయిందండి. నేను పన్నీర్ తురుమే కాదు, పన్నీర్ ముక్కలను కూడా వేసుకున్నాను ఈ కర్రీలో. ఆ క్లిప్ అయితే మిస్ అయింది. చూసారు కదా, పన్నీర్ ముక్కలు అలా క్యూబ్స్లా కనిపిస్తుంటే కర్రీలో ఎంత అట్రాక్టివ్గా ఉందో. పన్నీర్ని కూడా నేను బయట తీసుకోకుండా ఇంట్లోనే తయారు చేసామండి. ఇప్పుడు లాస్ట్లో ఒక 1 స్పూన్ నెయ్యి వేసేసుకొని అయితే దించేసుకుందాము. అండ్ ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటి అనుకున్నారా? క్రీమ్ అండి. లాస్ట్లో క్రీమ్ వేయడం వల్ల ఇంకా జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది. బౌల్లోకి అయితే సర్వ్ చేసుకుందాము. చూసారు కదా, పైన క్రీమీ క్రీమీగా ఎంత బాగుందో. చపాతీలోకి, రోటీలోకి కానీ నాన్లోకి కానీ మేతి చమన్ చాలా బాగుంటుందండి. టేస్ట్ చేసి చెప్తాను, టేస్ట్ కూడా అయితే సూపర్ ఉంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే వెంటనే వెళ్ళి ట్రై చేసి నా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. Thanks for watching.